అందరికీ నమస్తే, నేను మీ Anapusala Venkatesham. Welcome to A V M media. మూడు నెలల్లో పిఆర్ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అని ఒకటి అంశం అందరికీ వావ్, ఇక mla సస్పెండ్ అంటే బై ఎలక్షన్లు అంటే అవంటే ఇవంటే అని మాట్లాడుతూ ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. దానికి మూడు నెలల గడువు విధించింది. మరి మూడు నెలల తర్వాత ఏం జరగబోతుంది? అన్ని పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? ఈరోజు పెద్ద ఎత్తున అందరూ అసలు అయిపోయే పది మంది ఎమ్మెల్యేలు ఇక రాజీనామా చేస్తారు, ఇక మళ్ళా ఎన్నికలు జరుగుతాయి. ఎస్, అందరూ కూడా రాజీనామా చేయాలి, ఎన్నికలు జరగాలి, అది రాజ్యాంగబద్ధంగా అది ఉంటే మంచిదే. కానీ ఈ సంబరాలు పడుతున్నది ఎవరు? ఇలా పది మంది ఎమ్మెల్యేల గురించి, పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీ నుంచి పోయిర్రు కాబట్టి వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు పోయిర్రు కాబట్టి సుప్రీంకోర్టు మూడు నెలల నిర్ణయం తీసుకోమన్నది, తీసుకోకపోతే ఇక ఎట్లయినా వాళ్ళు రాజీనామా చేయాల్సిందే, తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే ఏదో జరిగిపోతుంది, ఎలక్షన్లు ఖచ్చితంగా జరగాల్సిందే అని జరుగుతాయి అన్నటువంటి ఫీలింగ్లో. అంటే మొత్తం మీద ఏముంటుందంటే ఇప్పుడు ఏమన్నంటే మందిది మంగళవారం, మనది సోమవారం. ఇది ఒక నానుడు ఉంది Telangana లో, మందిది మంగళవారం, మన సోమవారం. మనకు అన్నీ ఉండాలి, మనం చేసేటప్పుడు ఏ తప్పు చేసినా అవన్నీ చాలా ప్రజారంజకమైనవి, ప్రజల కోసం చేసినట్టే. కానీ యువతలో ఏం జరిగినా, మీరు అధికారం లేనప్పుడు ఏం జరిగినా మాత్రం మీరు ఖచ్చితంగా మీ దిక్కు వైపు ఉండాలనేది మీ ఉద్దేశం. సరే, అది ఏదేమైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మూడు నెలల్లో స్పీకర్ను నిర్ణయం తీసుకోండి అని కోరింది. అంటే సుప్రీంకోర్టు గత పదేళ్ళుగా కూడా సుప్రీంకోర్టు ఉన్నది కదా, గత పదేళ్ళుగా కూడా నిర్ణయాలు తీసుకోవాలని సుప్రీంకోర్టు కోరింది కదా అనేక సార్లు. ఈ దేశంలో bjp brs లు కోసినటువంటి ఊచకోత, bjp brs లు చేసినటువంటి విధ్వంసం ఇంత అంత కాదు. ఏకంగా పార్టీలను మాయం చేసిన నరేంద్ర మోడీ. ఇలా ఉద్ధవ్ ఠాక్రే, ఉద్ధవ్ శివసేన అటువంటి పార్టీని ఏక్నాథ్ షిండే ఉద్ధవ్ ఠాక్రే మధ్య జరిగితే పార్టీ విడిపోతే సొంతంగా తన తండ్రి పెట్టినటువంటి పార్టీని, బాల్ ఠాక్రే పెట్టినటువంటి పార్టీని, ఉద్ధవ్ ఠాక్రే ఉన్నటువంటి పార్టీని ఎవడో పార్టీలో పనిచేసిన వాడిని మెజార్టీ ఉందని చెప్పి శివసేన అనేటువంటి ఠాక్రేల పార్టీని ఏక్నాథ్ షిండేకి అప్పగించి అధికారాన్ని అప్పచెప్పి పార్టీలనే భూనాశనం చేసినటువంటి పెద్ద పిశాచే ఈ bjp.
ఒక్కటి కాదు, పదకొండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను వడగొట్టి ఎంపీలను, ఎమ్మెల్యేలను, పార్టీలను, mlcలను కూడా వదలకుండా మొత్తానికి మొత్తము ఇలా కనీసం సుప్రీంకోర్టు ఉంది మా మీద ఊంచుతుంది అన్నటువంటి సిగ్గు లేకుండా రాజకీయాలు చేసిరు వీళ్ళు. ఇలా వీళ్ళు మైకుల ముందలకు వచ్చి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. వీళ్ళ మీడియా, వీళ్ళ తోకు ఇప్పుడు భజన మీడియా సంబరాలు చేసుకుంటా ఉన్నది, ఏమేమో మాట్లాడుతూ ఉన్నది. కానీ ఈ సన్నాసులకు తెలియంది ఏంటంటే సుప్రీంకోర్టుకు ఎంత హక్కు ఉందో, ఎంత విచక్షణ రహితమైనటువంటి విచక్షణ కలిగి ఉందో, ఎంత సర్వ స్వతంత్రం కలిగి ఉందో, speaker కూడా అంతే సర్వ స్వతంత్రుడు అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. speaker కూడా సర్వ స్వాతంత్రుడు. ఆయన నిర్ణయం, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయంతో ఈ రాష్ట్ర ప్రజలకు లాభం చెనకూరుతుంది, వనగూరుతుంది అన్నటువంటి విషయంలో అన్ని రకాల నాలెడ్జ్ కలిగినటువంటి speaker ఈ రాష్ట్రంలో ఒక దళిత speaker ఉన్నాడు. ఆ స్పీకర్కి తెలుసు ఈ brs యొక్క, bjp యొక్క దోపిడీ ఏంది. మొత్తానికి మొత్తాన్ని టీడీపీని తీసుకుపోయి అందులో ఎత్తేసుకున్నాడు kcr. ఎవరు నీ brs లో నీ లీడర్లు ఎవరు? kcr తయారు చేసిన లీడర్లు ఐదు పది మంది పేర్లు చెప్పురని అడుగుతున్నా. ఇలా ఉన్న మినిస్టర్ల కాంగ్రెస్ను కొండపోయి భట్టి విక్రమార్క గారు సిఎల్పి లీడర్ ఉన్న ఓర్వదాలక సబితా ఇందిని ఎంట పెట్టుకొని ఎల్బీ నగర్ సుధీర్కి వెళ్ళి మొదలు పెడితే ఉన్న కాడికి గండ్ర వెంకటరమణ, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి గండ్ర వెంకటరమణ లాంటి వాళ్ళు మొదలు పెడితే ఉన్న కాడికి పన్నెండు మంది పోయి రోహిత్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది పనికి లాంటి వాళ్ళు, గొంగిడి సునీత, బొంగిడి సునీత ఎవరు ఉండరుగా, వీళ్ళందరూ కలిసి పన్నెండు మంది పోయి kcr పాదాలు పట్టుకొని సబితా ఇంద్రారెడ్డి అధ్యక్షన కాంగ్రెస్ పార్టీని కొండపోయి అందులో విలీనం చేసుకొని నాశనం చేసుకున్నటువంటి రాబందులే ఈ brs bjp లు. ఈ దేశ సంపదను దోసిన, ఈ దేశ రాజ్యాంగాలను చట్టాలను కూలదోసిన, కూలదోసిన అంటే అంటే ఆ చట్టాలకు విలువ లేకుండా చేసిన, ప్రజలను నాశనం చేసిన, ప్రచారం పెంచుకున్న ఈ రెండు పార్టీలకే, ఈ రెండు మామూలు బద్మాషి పార్టీలు కావు ఈ bjp brs. ఇలా speaker నిర్ణయం కోసం వెయ్యి ఏనుగులు తిన్నటువంటి, నూరేనుగులు తిన్నటువంటి రాబందులు ఒక్క గాలి వానకు కుదేలైతాయని తెలుసు. కానీ ఆ వెయ్యి ఏనుగులు తిన్నటువంటి రాబందులే ఇలా పది కోడి పిల్లలు తిన్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇలా గగ్గోలు పెడతా ఉన్నాయంటే ఇది ఎంత బద్మాషి పార్టీలు, ఇవి ఎలాంటివి చేస్తూ ఉన్నాయి? అసలు విషయం అంటే వీళ్ళకి బుర్ర ఉందా, బుద్ధి ఉందా, వీళ్ళ నాలెడ్జ్ ఏంది, అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఎలాంటి విధానాలతోటి వీళ్ళు బతకాలనుకుంటున్నారో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా నరేంద్ర మోడీ ఏం చేసిండే?
నరేంద్ర మోడీ ఏ రాష్ట్రంలో ఉంచిండా అన్న? కర్ణాటక వెళ్ళి మొదలు పెడితే ఇలా కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలను జల్లెడ పట్టినటువంటి నరేంద్ర మోడీ. జన్ను జల్లెడ అంటున్నా, నిన్ను కర్ణాటక వదలలే, నా మహారాష్ట్ర వదలలే, నా పంజాబ్ వదలలే, నువ్వు ఏ స్టేట్లో వదలలే అంటున్నా. ఉన్నటువంటి అన్ని స్టేట్లనే, చిన్న చిన్న స్టేట్లను, ఛత్తీస్గఢ్ వదలలే, ఒక్క దాంట్లో కాదు, ఇలా ఏపీని వదలలే, నా Telangana అన్ని పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను, మాజీలను, తాజాలను మొత్తాన్ని మొత్తాన్ని తన దొడ్లో కట్టేసుకున్నటువంటి నరేంద్ర మోడీ. సుప్రీంకోర్టు ఉందని భయం లేకుండా speaker నిర్ణయాలను ఒత్తిపడుతూ ఈ దేశంలో చట్టాలను తుంగలో దొక్కే విధంగా ప్రయత్నం చేసినటువంటి ఈ bjp brs లు ఇలా Telangana రాష్ట్రంలో పది మంది brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్లో వస్తూ ఉన్నారని చెప్పి ఇలా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని చెప్పి ఇలా సంబరాలు చేసుకుంటారు సిగ్గు లేకుండా. ఇలా మీకు సిగ్గు అనిపించాలి. ఇలా టీ టీడీపీలో ఉన్నటువంటి ఎవరే? తలసాని శ్రీనివాస్ ఎవరు? ఎర్రబెల్లి దయాకర్ ఎవరు? రమణ ఎవరు? ఒక్కరా? ఇలా మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఎవరు? కడియం శ్రీహరి ఎవరు? రాజయ్య ఎవరు? ఏ పార్టీలో ఉన్నాయి వీళ్ళంతా? మోత్కుపల్లి నరసింహులు కూడా అందులోకి వచ్చింది టీఆర్ఎస్లకు. ఇంకా ఎవరు మిగిలిరు అంటున్నా? ఇక్కడ ఎవరు మిగిలిరు మీకు? ఉన్న కాడికి మొత్తానికి మొత్తాన్ని కొండపోయి ఎమ్మెల్యేలనంత కొండపోయి టీడీపీ ఎమ్మెల్యేలను పదిహేను మంది గెలిచిర్రు. మొదటిసారిగా Telangana రాష్ట్రం వచ్చినాక కూడా హైదరాబాద్ చుట్టుముట్టు పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇలా వివేకానంద ఒక అబ్దుల్లాపూర్, కుబ్దు కుత్బుల్లాపూర్ వివేకానంద ఎవడు? టీడీపీ ఎమ్మెల్యేనే కదా. మాగంటి గోపినాథ్ ఎవరు? జూబ్లీహిల్స్ మొన్న చనిపోయినా వీళ్ళంతా ఎవరు? టీడీపీ కదా. ఏ మల్లారెడ్డి ఎవడు? టీడీపీ కదా. టీడీపీలోకి వెళ్ళి వచ్చినటువంటి పార్టీ పార్టీని తీసుకుపోయి పదిహేను మందిని తీసుకొని అడిసరాన్ని కొట్టుకోడు kcr. ఆ పార్టీని మొత్తం మెర్జీ చేసుకున్నాడు. మరి ఆనాడు speaker లేడా? ఆనాడు సుప్రీంకోర్టు లేదా? ఆనాడు లేని ఆనాడు లేని స్పీకర్లు ఆనాడు ఇవన్నీ ఎందుకు వీళ్ళకి గుర్తురాలే? మేమే చేసినాం దొంగతనం, మాకు సిగ్గెందుకు? మళ్ళీ వీళ్ళు వీళ్ళు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద మాట్లాడతారు. వీళ్ళు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద సిగ్గు కాకుండా మాట్లాడతారు. మరి అది ఎంత అలవాటు నాకు అర్థం. ఎమ్మెల్సీలను కూడా ఎమ్మెల్సీలను కూడా వదలలే. ఎర్రబెల్లి దయాకర్కి మంత్రి పదవి ఇచ్చారు, కడియం శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చారు, టీవీ వచ్చింది. ఇంకా చాలా మందిని సంకల పెట్టుకుని ఊది ఊరేగింపారు, ఊరేగిర్రు. ఇలా ఎమ్మెల్సీ చాలా మంది ఇప్పుడు ఆయన ఉన్న కంటోన్మెంట్ చనిపోయాడు సాయన్న, ఆయన కూడా టీడీపీ ఉండే.
ఆయన కూడా టీడీపీ ఉండే అంటున్నా. ఇలా టీడీపీ ఎమ్మెల్యేలంతా ఇలా శుద్ధపూసలై టీఆర్ఎస్లో వెలుగబెడతా ఉన్నారు. ఇట్లా టీడీపీని కాంగ్రెస్ను నిర్దాక్షిణ్యంగా ఎమ్మెల్యేలను తీసుకుపోయి, ఎంపీలను తీసుకుపోయి, ఇలా ఎమ్మెల్సీలను తీసుకుపోయి brs bjp దొడ్లో కట్టేసుకొని ఇలా సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చింది, తీర్పు ఇచ్చింది అని చెప్తా ఉంటారు. ఆ తీర్పు కాదు, ఓన్లీ సజెషన్ మాత్రమే. సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు కాదు, ఓన్లీ సజెషన్ మాత్రమే, మీరు గుర్తుంచుకోవాలి. కానీ స్పీకర్కు సర్వ అధికారాలు ఉన్నాయి ఇక్కడ. స్పీకరు స్పీకర్ తన నిర్ణయాలను తాను సర్వ స్వతంత్రంగా తీసుకోగలడు. Speaker is the speaker decision is final. Speaker decision is final. ఆయన సస్పెండ్ అయినా చేస్తాడు, ఆయన సైలెంట్గానన్నా ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులను ప్రజల యొక్క బతుకులను ఆధారంగా తీసుకుని ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు తప్ప మీరు మీరు మాట్లాడినంత మాత్రాన, మీరు ఒత్తిడి చేసినంత మాత్రాన అసలు మీకు ఆ హక్కు ఎక్కడిది, మీకు ఆ నోరెక్కడి నుంచి వస్తూ ఉంది అంటా ఉన్నా మీరు మాట్లాడడానికి. అటు మోడీ, ఇటు మా మా రేవంత్ రెడ్డి గారు అంటారు ఇట్లా కేడీ అని. ఈ కేడీలు బీడీలు అంతా కలిసి సర్వనాశనం చేసి పార్టీలను కూల్చి పైసలు ఉన్నంత పార్టీలలో చేర్చుకొని రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి స్పీకర్లను పదవులను వాడుకొని సుప్రీంకోర్టు నిర్ణయాలకు ఇలా ఎదురుపోయి సిగ్గు లేకుండా మళ్ళీ ఇవాళ వచ్చిన నిర్ణయం మీద ఆయన రఘునందన్ మాట్లాడతాడు. ఓ వీళ్ళంతా ఎగిరెగిరి పడతా ఉన్నారు. మీరు ఎవరు ఎగిరి పడినా ఏం చేసినా ఇలా బై ఎలక్షన్లు గీ ఎలక్షన్లు ఏమీ ఉండవు. స్పీకర్ నిర్ణయం ఆయన తీసుకుంటాడంటే తీసుకో, అఫ్ కోర్స్. నాకు తెలిసి మీ బదమాషి పాలన చూసిన తర్వాత, మీ మోసాలు చూసిన తర్వాత, మీ నిర్ణయాలు తెలిసినటువంటి స్పీకరు తొందరపడి మీకు అనుకూలంగా మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మీకు అనుకూలంగా మారిస్తే మీరు రాష్ట్రాన్ని ఉంచేవాళ్ళు కాదు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే వాళ్ళు కాదు, రాష్ట్రాన్ని వచ్చిన ఒక పవర్ను దోపిడీకి ఉపయోగించేటువంటి వాళ్ళు మీరు, మోసాలకు ఉపయోగించేటువంటి మీరు, రాష్ట్ర ప్రయోజనాలకు పాత్ర చేసేటువంటి మీరు. మిమ్మల్ని ఎవ్వరు కూడా నమ్మే ప్రసక్తి లేదు. నూటికి నూరు శాతం బై ఎలక్షన్లు కాదు, మీ బొంద కాదు. మీరు నీకు అసలు సిగ్గు లేదు కాబట్టి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీరు తప్పు చేసి, మీరు మోసం చేసి, మీరే దీనికి ఆద్యులయ్యి, మీరు స్పీకర్ నిర్ణయాలను ఇలా మీ చెప్పి చేతుల్లో పెట్టుకొని ఇలా సుప్రీంకోర్టు తీర్పులను కూడా మీరు లెక్క చేయనటువంటి ఆనాడు మీరు ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవాలి, మేము శుద్ధ పూసలం, మేము నీతివంతులం అని చెప్తా ఉంది. ఖచ్చితంగా ఒకవేళ ఏదేమైనా, నేనేమంటున్నా ఏదేమైనా ఇలా kcr speaker ఏ నిర్ణయం అయినా తీసుకుంటాడు. వీళ్ళ వీళ్ళని సస్పెండ్ చేసిన అనుకో, kcr కూడా సస్పెండ్ చేయాలి కదా.
ఇప్పుడు వీళ్ళు పా వీళ్ళు అసెంబ్లీ కన్నా వస్తూ ఉన్నారు, వీళ్ళు కాన్స్టిట్యున్సీలో తిరుగుతారు. ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే brs ని విడిచిపెట్టి వచ్చిర్రో వాళ్ళు అసెంబ్లీ కోత వస్తూ ఉన్నారు, కాన్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నారు, ప్రజలకు పని చేసుకుంటా ఉన్నారు. ఈ kcr ఫామ్ హౌస్లకు పరిమితమై కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి అసెంబ్లీకి రాని వ్యక్తిని కూడా ఫస్ట్ kcrని సస్పెండ్ చేస్తే ఫస్ట్ kcrని కూడా సస్పెండ్ చేస్తే అసలు విషయం బయటపడుతుంది, అసలు సంగతి ఏందనేది ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, ఇక్కడ ఎవడెవడైతే గప్పాలు కొడతా ఉన్నాడో బై ఎలక్షన్లు వస్తాయి, Revanth Reddy shock, Revanth Reddy shock, ఈ షాకు ఆ షాకు, ఏ షాకు లేదు, మీకు షాకు కలుగుతుంది. ఇలా brs సిగ్గుతో తలదించుకుంటా ఉన్నది. అంటే దించుకోవాలి ప్రజల ముందు, ప్రజలు చీచీ కొడతా ఉన్నారు. మీరు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? మీరేం మనుషులే? అక్కడ టీడీపీని నాశనం చేస్తారు, ఇక్కడ ఇక్కడ ప్రతిపక్ష హోదా లేకుండా కాంగ్రెస్ చేసి భట్టి విక్రమార్క గారు సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ దక్కకుండా చేసి ఇలా కాంగ్రెస్ bjp కాంగ్రెస్ టీడీపీని మీ దొడ్లో కట్టేసుకోలే సిగ్గుదాపినోళ్ళు mlcలను కూడా తీసుకున్నారు, వ్యవస్థలను నాశనం చేసిరు, మీరు ఎలా మాట్లాడతారని చెప్పి ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. ప్రజలు అనుకుంటా ఉన్నారు, వీళ్ళు గప్పాలు కొడతా ఉంటే. ఇలా bjpకి అయితే ఆ సిగ్గు శరం ఏం లేదు, అన్ని పార్టీలను అన్ని పార్టీలు ఇంకా Telangana అన్ని ఇంకా Telangana లో కొంచెం నయం, ఓ డీకే అరుణనే తీసుకున్నారు, ఒక డీకే అరుణని తీసుకున్నారు, ఒక ఆయన ఏమంటారు మన కొండ విశ్వేశ్వరరెడ్డినే తీసుకున్నారు, ఒక ఈటెల రాజేందర్నే తీసుకున్నారు, అంతకు మొదలు ఇంకా చాలా మందిని తీసుకున్నారు. ఇంకా ఇప్పుడు రఘునందన్ ఒక్కరు కాదు, రఘునందన్ బయటోడే, మన అరవింద్ బయటోడే, మొత్తం ఓవరాల్గా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నేతలతోనే పార్టీ నడుపుతున్నది. ఏ పార్టీ అయితే ఆ పార్టీ ఏదైనా ఉంది అంటే అది bjp పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంచి నాయకత్వాన్ని మొత్తాన్ని తీసుకొని వాళ్ళు భయపట్టించి ఈడీల సిబిఐల చేతిలో బెదిరింపు చేసి ఇలా కాంగ్రెస్ పార్టీలు లేకుండా చేద్దాం అనుకుంటారు. కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయడము మీ వల్ల కాదు. మీ అంతలో మీరే మీ నెత్తిలో మీరు చెప్పు పెట్టుకొని, మీ నెత్తిలో మీరు గుద్దుకొని భస్మాసురాస్తంగా మీరే భూనాశనం అయిపోయేటువంటి కార్యక్రమాలు దగ్గర పడ్డాయి. bjp brs అనేటువంటి వీళ్ళ యొక్క ఆటలు కానీ వీళ్ళ యొక్క చరిత్ర కానీ ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అర్థమైపోయింది. ఎలక్షన్లు వచ్చుడు కాదనేది speaker నిర్ణయం తీసుకుంటాడు, అది వేరు. speaker నిర్ణయం తీసుకుంటాడు ఎలక్షన్లు వస్తాయా రావా. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం వీళ్ళ యొక్క ఉరుకులాట చూసిన తర్వాత ప్రజలకు అర్థమైపోయింది, అరే ఏం మనుషులే వీళ్ళు చేసింది, వీళ్ళే కదా మోసం, వీళ్ళే కదా మోసం చేసింది, ఇంత శవన ఇంత మోసం చేసిన వీళ్ళే ఇంత సిగ్గు లేకుండా ఎట్లా చేస్తూ ఉన్నారు?
అని చెప్పి సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితికి రావడం అనేది చాలా విడ్డూరంగా అనిపిస్తూ ఉంది. నూటికి నూరు శాతం speaker decision is final. Speaker నేనేమంటానంటే వాళ్ళ కథలు చూసిన తర్వాత వాళ్ళ పార్టీలనే నాశనం చేసిన వీళ్ళను, ఎమ్మెల్సీ mla అందరూ చేసిన వీళ్ళను, వీళ్ళందరినీ చూసిన తర్వాత ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వేసే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని నమ్మేటువంటి ప్రసక్తి లేదు. నిర్ణయాలు ఏమైనా ఇలా బై ఎలక్షన్లో వస్తే గీలో వస్తే సంబరాలు బంద్ చేసి మీరు నోరు మూసుకొని ఉంటేనే మంచిది అన్నటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చారు తప్ప ఇంకోటి లేదు. నూటికి నూరు శాతం బై ఎలక్షన్ జరిగాయి. ఖచ్చితంగా ప్రజలకు ఈ తీర్పుతోని bjpకి కానీ brs కి కానీ ఒన్నులో వెనుక పుట్టాలే. మేము కదా నాశనం చేసింది, మేము కదా పార్టీలను కూల్చింది, మేము కదా ఫిరాయింపులు చేసింది, మళ్ళీ సిగ్గు లేకుండా మనం ఎట్లా మాట్లాడదాం అని వాళ్ళు అనుకోవాలి. brs కూడా అంతే. ఈ రెండు పార్టీలు ఇవి రాబందులతో సమానమైనప్పుడు ప్రజలకు తెలుసు, వీళ్ళు పెచ్చ అబద్ధాల కోరలని కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి నూటికి నూరు శాతం బై ఎలక్షన్లు రావు అని నా ఒపీనియన్. speaker గారు ఖచ్చితంగా వాళ్ళ ఆగడాలు చూసిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటే ఆయనకు వదిలేస్తాం. కానీ నా ఒపీనియన్ మాత్రం రిలేగా లెవెల్ వీళ్ళ సంబరాలకు ప్రజలకు మేము గొప్పవాళ్ళమని చెప్పుకునే ప్రయత్నం, లేకుంటే ప్రజలకు ఏదో చెప్పినట్టు ప్రయత్నం చేయడమే తప్ప వీళ్ళ వల్ల ఏమి కాదు. హండ్రెడ్ పర్సెంట్ బై ఎలక్షన్ రావు. speaker ఆ నిర్ణయాలు ఆ speaker కి ఈ speaker తేడా ఏముంటుంది, అదే చట్టం, అదే సుప్రీంకోర్టు, అదే speaker, అదే నిర్ణయాలు ఉంటాయి తప్ప పెద్దగా ఏముండదు. వాళ్ళు కావాలని చేసిరు, వాళ్ళు నాశనం చేసిరు, వాళ్ళు రాబందులాగా పీక తిన్నారు, వెయ్యి ఏళ్ళు తిన్న రాబందులా కానీ అందుకే మనం పెట్టినాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సంబరాలు చేసుకునేటువంటి అవసరం లేదు, ఏమి జరగదు. brs bjpలకు ఒక గుణపాఠమే జరుగుతుంది. Thank you very much. ఈ విషయాల్లో మీరందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే brs bjp నిర్ణయాలే ఫైనల్ అన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళు పార్టీలను మింగినప్పుడేమో speaker సపోర్ట్ చేయడు, అప్పుడు సుప్రీంకోర్టు చెప్పినా సపోర్ట్ చేయరు. అది నరేంద్ర మోడీకి వర్తించ, ఒక్క రాష్ట్రం కాదు, పదకొండు రాష్ట్రాలను మింగిండు నరేంద్ర మోడీ. పదకొండు రాష్ట్రాలను పార్టీలో పోవాలి, పది మందిని గుంజాలి, కూలగొట్టాలి, వీళ్ళకి సపోర్ట్ చేయాలి, మళ్ళీ సంకలు గుద్దుకోవాలి, మా పార్టీ మేము గెలిచినామని చెప్పాలి. ఫస్ట్ సారి మొత్తం అట్లే చేసిండు, సెకండ్ సారి మొత్తం ఈవీఎంల మాయ. ఇప్పుడు కూడా అదే జరిగింది. అదంతా జగన్ అన్ని బయట పడతా ఉన్నాయి. ఇలా ఏపీ లీడర్లు పోయిర్రు, Telangana లీడర్లు పోయిర్రు, కర్ణాటక కర్ణాటక దొంగలు మొత్తం ఇప్పుడు ఎవరి దొడ్లు ఉన్నారంటే bjp దొడ్లు. ఇక్కడ కూడా brs లో కూడా అంటే ఎవడెవడైతే హైదరాబాద్ చుట్టుపక్కల దోషి ఉండో వాళ్ళందరూ కూడా పోయి అంత దొరికారు. ఇప్పుడు నిన్నమొన్ననే మనకు వచ్చిన తెలిసిన విషయం, మనకు నిన్నమొన్ననే చూసినాం మనము, ఫామ్ హౌజ్లలో కట్టలు కుట్టలు దెప్పలుగా ఫామ్ హౌజ్లలో డబ్బులు అట్లా తయారయ్యారు. ఏం చేస్తాం, పైసలు కొండపోయి ఫామ్ హౌస్లో దాపెట్టినాక ఎడ దొరుకుతాయి? అందరు నేతలు అంతే, ఫామ్ హౌస్ తెలపాలి, కట్టలు నింపాలి, గుంత దోవాలి, మంచిగా వాన వచ్చేది అడగకుండా లోపల దాపెట్టాలి, ఎలక్షన్ల ముందు ఇవ్వాలి, ప్రజలు డబ్బులు లేక కొట్టుకు సావాలి.
ఇది దుర్మార్గులు. bjp brs వచ్చినాకనే ఈ దేశం నాశనమైంది. ప్రజలు పేదవాళ్ళుగా మారు, ప్రజలు అప్పులలో మారారు, డబ్బులు మొత్తం పామ్ హౌస్లలో దాపెడుతురు, గుంతలలో దాపెడుతురు, ఇళ్ళ జడ్జీల ఇళ్ళలో దాపెడతా ఉన్నది bjp, గుంతలు తవ్వి బాత్రూమ్లలో దాపెడతా ఉన్నది, ఎక్కడ పడితే అప్పుడు భూగర్భ సొరంగాలు తీసి దాపెడతా ఉన్నది ఈ brs, ఈ bjp లు. వీ రెండు ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి ఈ రెండు పార్టీలను తరిమి కొడితే తప్ప ప్రజలు బాగుపడరు. ప్రజల చేతులకు డబ్బులు రావాలంటే, ప్రజలు నాలుగు పూటలు అన్నం తినాలంటే, ప్రజలు అప్పులు లేకుండా సంతోషంగా ఈఎంఐ లేకుండా ఆరు గంటల నుంచే నిద్రపోవాలంటే ఈ రెండు పార్టీలను ఖతం చేయాలి. brs bjp దొంగ పార్టీలు, ఇవి దోపిడీకి ఎగబడ్డాయి. ఇవి ద మొత్తం మీద మొత్తం మీద ఈ యొక్క ఆ నేత మోడీ అయినా ఈ kcr అయినా వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు నయవంచకులు మాత్రమే, మోసం చేస్తారు, అబద్ధాలు చెప్తారు, ప్రజలను ప్రలోభ పెడతారు, మంచి చేసినట్టు స్పీచ్లు ఇస్తారు, మేము మీకోసమే పుట్టినామని కలరింగ్ ఇస్తారు తప్ప ఏముండదు. వీళ్ళ పాలనలో ఉద్యోగాలు ఉండవు, ప్రజల శ్రేయస్సు ఉండదు, దోపిడీ మాత్రమే ఉంటుంది. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిన, వ్యవస్థలను సర్వనాశనం చేసిన, పార్టీలను కలుషితం చేసిన, పార్టీలను పదవులను నాశనం చేసినటువంటి ఈ రెండు పార్టీలకే ఎంతై speaker నిర్ణయాలు. ఒకవేళ speaker నిర్ణయం తీసుకుంటే మంచిదే, తీసుకోకపోతే కూడా ఏం కాదు, వాళ్ళ చెప్తూనే కొట్టినట్టు అవుతుంది. ఈ నిర్ణయం మీద మనం కలిసి అవన్నీ ఉన్నాం తప్ప ఇంకేం లేదు. ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా ఇలా వాళ్ళకు bjp brs లకు ఇది ఒక జలకు ముళ్ళు కాంట పెట్టి కూర్చున్నట్టే తప్ప ఇంకోటి కాదు. ఇలా కాంగ్రెస్ వెరీ క్లియర్గా ఉంది, క్లియర్ కట్గా ఉంది. ఏం చేయాలో ఎట్లా చేయాలని నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయాలు చెంపదెబ్బ కొట్టాలన్నా, చెవులు పట్టి పీకాలన్నా, లేదంటే వంగబెట్టి గుద్దాలనా అనే నిర్ణయం కాంగ్రెస్ సంబంధించినటువంటి speaker తీసుకుంటాడు. ఆ speaker విచక్షణకు, ఆయన తెలివితేటలకు, ఆయనకున్నట్టు సర్వ అధికారాలు. ఇలా సుప్రీంకోర్టు డిమాండ్ నిర్ణయం ఏమిచ్చింది సుప్రీంకోర్టు? ఏ నువ్వు చెయ్యని డిమాండ్ చేయలే. ఒక స్పీకర్ను డైరెక్ట్ డిమాండ్ చేసే హక్కు సుప్రీంకోర్టుకు లేదు. ఎందుకంటే ఎవరి సర్వ హక్కులు వాళ్ళయే, ఎవరి సర్వ హక్కులు వాళ్ళయే. speaker హక్కులు స్పీకర్కు ఉన్నాయి, సుప్రీంకోర్టు హక్కులు సుప్రీంకోర్టు ఉన్నాయి. చేయమని చెప్తుంది, సజెషన్ చేస్తే చేస్తే బాగుంటుంది కదా అంటది, అంతే. చేయాలా వద్దనేది speaker చూసుకుంటాడు, అంతే తప్ప మీరు అన్నట్టు మీ పార్టీ మీడియాలు మాట్లాడినట్టు అవన్నీ వాళ్ళన్నంత ఈజీగా ఖచ్చితంగా అది ఉండదన్న సంగతి మీరు గుర్తెరగారు. ఏం లేరుగా, అది పరిస్థితి. ఖచ్చితంగా చూసినా ఉండండి. AVM media లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.